ఏపీపై వివక్ష తేటతెల్లం. ఏపీకి న్యాయం చేయమన్నప్పుడల్లా మీకే కాదు దేశంలో ఎవరికీ మేమేమీ ఇవ్వట్లేదు అంటూ ఒకే మాటను పదే పదే చెప్తోంది మోడీ ప్రభుత్వం. కానీ ఇది పచ్చి అబద్దం. బీజేపీ పాలిత రాష్ట్రాలను, విపక్ష పాలిత రాష్ట్రాలను వేరుగా చూస్తోంది మోడీ ప్రభుత్వం. ప్రత్యేకించి ఏపీనైతే శత్రువులానే చూస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ఈ వివక్షను కళ్లకు కట్టింది. అదెలాగో చూద్దాం. రాష్ట్రాలలోని వెనకబడిన ప్రాంతాలకు కేబీకే మరియు బుందేల్ఖండ్ ప్యాకేజీల మాదిరిగా సహాయాన్ని అందిస్తామన్న మోదీ ప్రభుత్వం బుందేల్ఖండ్ ప్యాకేజీ క్రింద ఆ ప్రాంతాలలోని ఒక్కొక్కరికి చేసిన సాయం 4,115 రూపాయలైతే ఏపీలోని వెనకబడిన జిల్లాల్లో ఒక్కొక్కరికి చేసిన సాయం 428 రూపాయలే. ఎంత వివక్ష చూడండి. సర్దార్ పటేల్ మరియు శివాజీ విగ్రహాల స్థాపన కోసం ఎంత ఖర్చు పెడుతున్నారో అందరూ చూస్తున్నదే. యూపీలో 2019 జనవరిలో జరిగే మెగా అర్త్ కుంభ్ కోసం 1,200 కోట్ల రూపాయలను విడుదల చేశారు. గుజరాత్లో డొలేరాను అభివృద్ధి చేస్తూ ప్రారంభ నిధులుగా 3,000 కోట్ల రూపాయలనిచ్చారు. 1,10,00,000 కోట్ల వ్యయంతో ముంబై అహ్మదాబాద్ హైస్పీడ్ రైల్ కారిడార్ను చేపట్టారు. ద్వారక వద్ద కన్వెన్షన్ సెంటర్ కోసం దాదాపు 27,000 కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని కేటాయించారు. కానీ ఏపీ ప్రజల ఆత్మగౌరవాన్ని చాటే రాజధాని అమరావతి నగరం కోసం 1,500 కోట్లను ఇచ్చి ఇక అంతే అంటున్నారు. అంతకంటే అవమానకరంగా మీకు అంత గొప్పగా రాజధానిని కట్టుకోవాల్సిన అవసరం ఏముందంటూ మాట్లాడుతున్నారు. ఢిల్లీ ముంబై ఇంట్ కారిడార్ అభివృద్ధి కోసం 17,500 కోట్ల రూపాయల మొత్తాన్ని ఈక్విటీగా 1,000 కోట్లను సహాయక గ్రాంట్గా ఇస్తోన్న కేంద్రం విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్ కోసం మాత్రం ఎటువంటి స్పష్టమైన చర్యలను తీసుకోలేదు. పైగా ఈ కారిడార్ను NICDITలో చేర్చడం కోసం ఏపీ ప్రభుత్వం చేసిన అభ్యర్థనను కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. ఏపీపై చూపిస్తున్న వివక్షకు ఇంతకన్నా సాక్ష్యాలేం కావాలి? ఇలాంటి బీజేపీతో కుమ్మక్కైన రాష్ట్ర విపక్షాలు మనకి అవసరమా చెప్పండి?